హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో ఎంతో ముఖ్యమైన ఘట్టం కురుక్షేత్ర యుద్ధం. ఈ యుద్ధం కౌరవులకు పాండవులకు మధ్య జరిగింది. అలాగే ఈ యుద్ధంలో ఎందరో మహాయోధులు ఎంతో వీరోచితంగా పోరాడి వారి ప్రాణాలను విడిచారు. వారిలో భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, అభిమన్యుడు ఇలా చాలా మంది వీరులు వారు ఇచ్చిన మాట ప్రకారం యుద్ధం చేసి ప్రాణత్యాగం చేసి వీరమరణం పొందారు. అభిమన్యునికి ఈ యుద్ధంలో ఎంతో గౌరవం లభించింది. శాశ్వత కీర్తిని కూడా సంపాదించుకున్నాడు. అయితే అభిమన్యుడికి ఎందుకు అంతటి కీర్తి ప్రతిష్టలు లభించాయి? అభిమన్యుడు ఏం చేశాడు? యుద్ధంలో భీష్మునికి ఎదురు నిలవలేవని శ్రీకృష్ణుడు వారిస్తున్నా ఎందుకు అభిమన్యుడు భీష్మునితో తలపడ్డాడు? అప్పుడు భీష్ముడు ఏం చేశాడు? అభిమన్యునికి భీష్మునికి జరిగిన ఘోర యుద్ధంలో అసలేం జరిగింది? భీష్ముడు అభిమన్యుణ్ణి ఏం చేశాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. శ్రీకృష్ణుని సోదరి అయిన సుభద్రకు అర్జునునికి జన్మించిన కుమారుడే అభిమన్యుడు. అభిమన్యుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహం గురించి విన్నాడు. అంటే ప్రతిరోజు అర్జునుడు విలువిద్యలో తాను సాధన చేసిన అన్ని విషయాలు సుభద్రతో చెప్తూ ఉండేవాడు. అదేవిధంగా ఒకరోజు రాత్రి చక్రవ్యూహం గురించి కూడా వివరించాడు. సుభద్రతో పాటు ఆమె కడుపులో ఉన్న బిడ్డ కూడా వింటూ ఉంటాడు. కాని పద్మవ్యూహం గురించి చెప్తూ ఉండగా మధ్యలోనే సుభద్ర నిద్రలోకి జారుకుంటుంది. దాంతో అర్జునుడు చెప్పడం ఆపేస్తాడు. అందుకే అభిమన్యునికి పద్మవ్యూహంలోకి ప్రవేశించడం మాత్రమే తెలుసు, కాని తిరిగి బయటకు ఎలా రావాలో తెలియదు. అభిమన్యుడు తల్లి గర్భంలోనే తన తండ్రి అర్జునుడు చెప్పిన ఎన్నో విషయాలను నేర్చుకున్నాడు. అభిమన్యుడు జన్మించిన రెండు సంవత్సరాలకే పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలకు వెళ్లాల్సి వస్తుంది. ద్రౌపదితో కలిసి పాండవులు అరణ్యవాసానికై బయలుదేరినప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి వారిని సముదాయించి అలాగే తన చెల్లెలైన సుభద్రను ఆమె కుమారుడైన అభిమన్యుణ్ణి ద్వారకకు తీసుకెళ్తాడు. అభిమన్యుడు తన బాల్యమంతా తన మేనమామలైన బలరామకృష్ణుల వద్దే గడిపాడు. వారి వద్దే అస్త్రశస్త్ర కళల్లో నైపుణ్యం పొందాడు. శ్రీకృష్ణుని పెద్ద కుమారుడైన ప్రద్యుమ్నుడి వద్ద, అలాగే యదువంశంలోని యోధుడైన సాత్యకి వద్ద అభిమన్యుడు యుద్ధ విద్యలలో శిక్షణ పొంది అన్ని యుద్ధ మెలకువలు నేర్చుకున్నాడు. అభిమన్యుణ్ణి ద్వారకలోని పెద్దలందరూ గొప్ప వీరునిగా తయారు చేశారు. తన బాల్యమంతా ద్వారకలోనే గడిచిపోయింది అభిమన్యునికి.
పాండవులు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేసుకుని ఒక సంవత్సర కాలం విరాట కొలువులో అజ్ఞాతవాసం పూర్తి చేస్తారు. విరాటరాజు తన కుమార్తె అయిన ఉత్తరను వివాహం చేసుకోమని అర్జునుణ్ణి కోరతాడు. అందుకు అర్జునుడు తనకు ఉత్తర కుమార్తె సమానురాలని, అందుకే తన కుమారుడైన అభిమన్యునికి ఇచ్చి వివాహం జరిపించమని చెప్తాడు. తండ్రి ఇచ్చిన మాట కోసం అభిమన్యునికి అంత చిన్న వయసులోనే ఉత్తరతో వివాహమైంది. ఆ తర్వాత కౌరవులు పాండవులకు రావాల్సిన రాజ్యం ఇవ్వకపోవడంతో వారి మధ్య యుద్ధం అనివార్యమైంది. కౌరవులు పాండవులు వారి వారి సైన్యాన్ని సమకూర్చుకున్నారు. ఆ సమయంలో అభిమన్యుని వయసు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. అతి చిన్న వయసులోనే యుద్ధంలో పాల్గొనడానికి సిద్ధపడ్డాడు అభిమన్యుడు. అంతటి ధైర్యవంతుడు. కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన అతిపెద్ద యుద్ధమే కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధం మొదలైన రోజు నుండే అభిమన్యుడు ఎంతో వీరోచితంగా పోరాడడం మొదలుపెట్టాడు. అభిమన్యుని వీరత్వం చూసి కౌరవ సైన్యంలో భయం నెలకొల్పేలా యుద్ధం చేయసాగాడు. తండ్రి అర్జునుడిలాగే ఎంతో వీరత్వం కలవాడు అభిమన్యుడు. అర్జునుడికి తగ్గ వారసుడని నిరూపించుకున్నాడు. యుద్ధం మొదటి రోజున అభిమన్యుని వీరత్వం చూసిన భీముడు ఆనందంతో యుద్ధభూమిలోనే పెద్ద పెద్ద కేకలు వేసి అభిమన్యుణ్ణి ఉత్సాహపరిచాడు. యుద్ధం రెండవ రోజున లక్ష్మణ కుమారతో యుద్ధానికి దిగాడు అభిమన్యుడు. లక్ష్మణ కుమార అంటే దుర్యోధనుని కుమారుడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. లక్ష్మణ కుమార ఓడిపోయాడు. దాంతో కౌరవ యోధులు వచ్చి లక్ష్మణ కుమారును రక్షించారు. యుద్ధంలో రోజుకొక తన వీరత్వంతో ప్రత్యేకత చూపాడు అభిమన్యుడు. శల్యుడు వేసిన వందల భయంకరమైన బాణాలను తిప్పికొట్టాడు అభిమన్యుడు. అలాగే శల్యుని యొక్క ఐదు గుర్రాలను కూడా వధించాడు. అభిమన్యుడి పరాక్రమం చూసిన కౌరవ యోధులు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత చిత్రసేనుడిని, వికర్ణుణ్ణి ఓడించాడు. కౌరవ సోదరుల సమూహ దాడికి కూడా ఎంతో వీరోచితంగా ఎదుర్కొన్నాడు. చెప్పాలంటే అభిమన్యుడు కౌరవ సైన్యంలో పెను విధ్వంసం సృష్టించి వారిలో భయం నెలకొల్పాడు. అభిమన్యుడు చాలా మంది క్షత్రియ యోధులను వధించాడు. తన విలువిద్య నైపుణ్యంతో బృహద్బల జయద్రథులను సైతం కలవరపరిచాడు. కురుక్షేత్ర యుద్ధం తొమ్మిదవ రోజున దుర్యోధనుడు అభిమన్యుని వీరత్వం చూసి భయపడి అలంబూషను అభిమన్యునిపైకి దాడికి పంపాడు. అలంబూషకు అభిమన్యునికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. అభిమన్యుడు తన అస్త్రాలతో ఆ రాక్షసుడిని చిత్తు చిత్తు చేస్తాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వద్దని వారిస్తున్నా కూడా అభిమన్యుడు వినకుండా మొండిగా భీష్మ పితామహునితో తలపడతాడు. భీష్మునికి గట్టి పోటీ ఇస్తాడు అభిమన్యుడు. భీష్ముని ప్రమాణాన్ని రెండుసార్లు నరికేస్తాడు అభిమన్యుడు. కౌరవ యోధులలోని ఐదు మంది అతిరథులు అభిమన్యుణ్ణి చుట్టుముట్టారు. అయినా ఏమాత్రం భయపడకుండా భీష్మునితో పాటు ఆ ఐదు మంది అతిరథులను అభిమన్యుడు ఎదుర్కొని పోరాటం చేశాడు. భీష్ముడు వేసే శక్తివంతమైన బాణాలను సైతం తిప్పికొట్టాడు అభిమన్యుడు. అభిమన్యుణ్ణి ఓడించడానికి భీష్ముడు దివ్య ఆయుధాలను కూడా ఉపయోగించాడు.
కృతవర్మ, శల్యుడు, కృపాచార్యుడు లాంటి యోధులందరూ వచ్చి ఒకేసారి దాడి చేసినప్పటికీ అభిమన్యుణ్ణి వణికించలేకపోయారు. భీష్ముడు యుద్ధంలో చెలరేగిపోవడంతో పాండవ యోధులు వచ్చి అభిమన్యుణ్ణి రక్షించి తీసుకెళ్లారు. భీష్ముడు మహాయోధుడు. అర్జునుడంతటి వాడే భీష్మునికి ఎదురు నిలవలేకపోయి శిఖండిని ముందు పెట్టుకుని భీష్ముణ్ణి వధించాడు. భీష్ముడు గొప్ప పరాక్రమవంతుడు. కురుక్షేత్ర యుద్ధంలో పదమూడవ రోజున యుధిష్ఠిరుణ్ణి ప్రాణాలతో పట్టుకోవడానికై ద్రోణాచార్యుడు చక్రవ్యూహాన్ని రచిస్తాడు. కాని ఈ చక్రవ్యూహాన్ని ఛేదించడం పాండవ పక్షాన ఉన్న అర్జునుడికి, శ్రీకృష్ణుడికి మాత్రమే తెలుసు. కాని వారిని వేరొక దిక్కుకు మరల్చారు సంసప్తకులు. శ్రీకృష్ణార్జునులు అటుగా వెళ్ళాక మిగిలిన పాండవులకు చక్రవ్యూహం గురించి తెలుస్తుంది. దాంతో అయోమయంలో పడ్డారు మిగిలిన పాండవులు. అప్పుడు అభిమన్యుడు వచ్చి పద్మవ్యూహం గురించి తెలుసని చెప్పి తనను అనుసరించమని చెప్తాడు. అభిమన్యుడు ఎంతో వీరోచితంగా పద్మవ్యూహంలోకి అడుగు పెడతాడు. అభిమన్యుణ్ణే అనుసరిస్తున్న అర్జునుని మినహా మిగిలిన పాండవులను జయద్రథుడు అడ్డుకుంటాడు. జయద్రథుడు ఒక్కరోజు మాత్రం వారిని నిలువరించగల వరాన్ని పరమశివుని వద్ద నుండి పొంది ఉంటాడు. అందుకే పద్మవ్యూహంలో అభిమన్యుడు ఒంటరివాడై పోరాటం సాగించాడు. అభిమన్యుణ్ణి వీరత్వం చూసిన దుర్యోధనుడు భయపడి ఎలాగైనా వధించమని కౌరవ మహాయోధులైన ద్రోణునికి, కర్ణునికి, అశ్వత్థామకు, కృపాచార్యకు, కృతవర్మకు లాంటి మహాయోధులందరికీ చెప్తాడు. దాంతో యుద్ధ నియమాలను ఉల్లంఘించి కౌరవ యోధులందరూ కలిసి అభిమన్యుణ్ణి చుట్టుముట్టి కుట్ర చేసి మోసపూరితంగా చంపేస్తారు. చివరి క్షణం వరకు అభిమన్యుడు ఎంతో వీరోచితంగా పోరాడి శాశ్వత కీర్తిని సంపాదించుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.